హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadeva యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు తాడేపల్లిగూడెం నుంచి వేలూరు వెళ్ళే మార్గంలో ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి అయితే వచ్చామండి. నాతో పలంగా మీరు కూడా దర్శనం చేసుకుందరు కానీ రండి. ఈ గుడి అయితే కుర్రెలగూడ గ్రామానికి దగ్గరలోనే ఉందండి. చాలామంది భక్తులు అయితే వచ్చారండి, కారులోని, ఆటోల్లోని, బండిల మీద. ఇప్పుడైతే మనం గుడి లోపలికి వెళ్ళాలి కదండి. కాళ్ళు చేతులు అయితే కడుక్కొని వెళ్దామండి. ఆల్రెడీ వాళ్ళు వాటర్ కూడా పెట్టారండి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి. ఒక భక్తుడు కూడా కడుక్కుంటున్నాడు. ఇప్పుడు మనం కడుక్కొని అయితే లోపలికి వెళ్దామండి. కుర్రెలగూడెం గ్రామానికి చెందిన కొండలరావు అనే భక్తుడు వృత్తిపరంగా భీమవరంలో అయితే వెళ్ళేవారంటండి. ఆ మార్గం మధ్యలోనే ఈ పుట్ట అయితే ఉంది. ఆయన ప్రతిరోజు ఒక పువ్వో పండో పెట్టి నమస్కరించుకుని వెళ్ళేవారంటండి. కొన్ని రోజులకి ఆయనకి ఆరోగ్యపరంగా బాగోలేదంట. వాళ్ళ భార్య అయిన సుశీల కూడా ఈ పుట్టకాడికి వెళ్ళి నమస్కరించిన పూజలు చేసుకుని వచ్చేవారంటండి. ఒకరోజు ఆవిడకి సుబ్రహ్మణ్య స్వామి అయితే కనిపించారంట. ఆవిడ భయంతో మర్నాడు నుంచి వెళ్ళడం మానేశారంటండి. ఒకరోజు కొండలరావు గారికి కల్లోకి సుబ్రహ్మణ్య స్వామి వచ్చి, నువ్వు ప్రతిరోజు నా దగ్గరికి వచ్చేవాడివి, నువ్వు రావడం మానేసావు, నేను ఇక్కడ ఎండకి వానికి తడుస్తున్నాను, నాకు ఒక గృహ నిర్మాణం చెయ్యి, నీకు ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా నేను చూసుకుంటానని చెప్పారంటండి. అప్పుడు కొండలరావు గారు మర్నాడు గుడికి వచ్చి స్వామివారికి నమస్కరించుకొని, స్వామి నాకు ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా అన్నీ బాగుంటాయి కనుక నీ గృహ నిర్మాణం చేస్తానని చెప్పి అన్నారంటండి. తర్వాత ఆయనకు ఆరోగ్యపరంగా అంతా బాగుందంటండి. కొన్ని రోజుల తర్వాత ఆయన స్తోమత మేరకు స్వామివారికి అయితే చిన్న రేకుల షెడ్డుగా నిర్మాణం చేశారంటండి. విఘ్నేశ్వర దర్శనం చేసుకుని పుట్టకడికి వెళ్తే వెళ్దాం. ఇక్కడ చిన్న పుట్ట ఉంది కదండి, ఇక్కడైతే పసుపు కుంకుమ పువ్వులు పెట్టుకుని దీపారాధన చేసుకుంటామండి. పక్కనే మనకి జెండా నగలు కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడైతే నేను అభిషేకం చేసుకుంటాను పసుపు కుంకుమ పాలు పోసుకొని. పసుపు అయితే వేస్తున్నానండి స్వామివారికి. ఇప్పుడు నేను కుంకుమ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు పాలు కూడా పోసుకుంటున్నానండి స్వామివారికి. స్వామివారికి ప్రసాదం పెట్టి నమస్కరించుకుంటున్నానండి. స్వామివారి హారతి తీసుకుందామండి. చూసారా స్వామివారి లోపల ఎంత బాగా డెకరేషన్ చేశారో. స్వామివారు చూసారా పుట్టండి. స్వామివారి పుట్ట ప్రతిరోజు పెరుగుతూ వస్తుందంటండి. చూసారు గాజులతోటి స్వామివారి జంట నాగులు, విఘ్నేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు, వల్లి దేవసేన సమేత పువ్వులతో డెకరేషన్ గట్రా అన్నీ బాగా చేశారు కదండి. ప్రతి మంగళవారం ఇలాగ పూజలు పునస్కారాలు చేస్తారండి ఇక్కడ. ఇక్కడ ఒక ఆవిడకైతే సుబ్రహ్మణ్య స్వామి అయితే వచ్చారండి. వాళ్ళు అడుగుతున్నారు, ఇక్కడ అన్నీ బాగా జరుగుతున్నాయమ్మా అంటే అన్నీ బాగా జరుగుతున్నాయి అని చెప్తున్నారండి. ఆవిడకి సాంబ్రాణి అయితే వేస్తున్నారండి. చూసారా ఎంతమంది భక్తులు ఉన్నారో గుడి చుట్టూ. అలాగా మనం ఆ దారి నుంచి ఆ మార్గం నుంచి అయితే వస్తామండి. చూసారా స్వామివారికి ప్రసాదాలు గట్ట పెట్టారు, కొలువులు ఉన్నాయి కదా, పసుపు కుంకుమతో ఎంత నిండుగా ఉంది చూసారా పుట్టంతానే. ఒక సైడ్ అయితే కనుక సుబ్రహ్మణ్య స్వామి, మరొక సైడ్ అయితే కనుక అమ్మవారు ప్రతిరూపం కింద చేశారండి. పువ్వులతో చాలా అందంగా అలంకరణ చేశారండి పుట్టంతా. చూసారా ఎంత బాగా చేశారో, చీర పెట్టి నగలు పెట్టి పువ్వులతోటి చాలా అందంగా చేశారు కదండి అమ్మవారిని. అటుపక్క అయితే సుబ్రహ్మణ్య స్వామి, ఇటుపక్క అయితే అమ్మవారి ప్రతిరూపం అయితే ఉందండి. అయితే మనం బయటకైతే అయితే వచ్చేద్దామండి. బయట మనం గోత్రనామాలు చదివించుకోవడానికి కూడా పంతులు గారు కూడా ఉన్నారు. గోత్రనామాలు చదివి తీర్థం అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు అన్నీ చూసాం కదండి. ఇక్కడైతే గద్దె చెప్తారండి. ఇప్పుడు మనం టిక్కెట్ తీసుకుని గద్దె దగ్గరికి అయితే వెళ్దామండి. ఇక్కడ ఉయ్యాల కనిపిస్తుంది కదండి. ఉయ్యాల రెండు అట్టుపళ్ళు వేసి ఊపితే కనుక పిల్లలు పుడతారని ఒక నమ్మకం ఉందండి. ఇక్కడ అలా పుట్టిన వాళ్ళు చాలా మంది కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు. చూసారు లోపలికి వెళ్ళే వాళ్ళందరికీ పసుపు నీళ్ళు అయితే జిమ్ముతున్నారండి. ఆ బరకం కట్టారు చూసారు, ఎల్లో కలర్ బరకం, అక్కడండి గద్దె చెప్తారు లోపల. మనం లోపల కూడా వెళ్దామండి, చూపిస్తాను మీకు లోపల తీసుకెళ్ళి. చూసారా ఎంతమంది జనం అయితే ఉన్నారో. ఈవిడికేనండి స్వామివారు కనిపిస్తారు. అంటే వాళ్ళకి ఏమన్నా ఆరోగ్యపరంగా, ఆర్థికపరంగా, సంతానపరంగా ఏదన్నా సమస్యలు ఉంటే వాడిని అడిగి తెలుసుకుంటారండి. ఇప్పుడైతే మనం బయటకు వచ్చేసాం కదండి. చూడండి లేడీస్ అంతా లైన్లో నుంచున్నారు. ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. మీకు దగ్గరికి వెళ్ళి అది కూడా చూపిస్తానండి.
ఈ లైన్ వచ్చి మగవాళ్ళకండి, రోడ్డు మీద వరకు ఉంది. చూడండి, మొత్తం చాలామంది జనం ఉన్నారు. ఈయనేనండి కొండలరావు గారు. అన్నదానం అయితే మొదలు పెడుతున్నారండి. లేడీస్ అందరినీ లైన్లో నుంచో పెడుతున్నారు. ఇప్పుడైతే స్టార్ట్ చేయమని చెప్తున్నారండి ఆయన. చూడండి, స్వీటు, 2 రకాల కర్రీ, పులిహోర కూడా పెడుతున్నారండి. లేడీస్ లైన్ పక్కన, బాయ్స్ లైన్ పక్కన ఉందండి. చూడండి ఎంతమంది జనం అయితే ఉన్నారో. ఇక్కడ 50 మందితో స్టార్ట్ అయిన అన్నదానం ఇప్పుడు 3000, 3500 మంది దాకా పెడుతున్నారండి. కొంతమంది పిల్లలతో ఉన్న వాళ్ళు, వృద్ధులకు కూడా కుర్చీలు కూడా వేసి ఏర్పాటు చేశారండి. చూసారా మగవాళ్ళ లైన్ కూడా ఎంత పొడుగ్గా ఉందో. చాలామంది జనం, అంటే రోడ్డు సైడ్ పక్కన ఉంది కదండి, చాలామంది భక్తులు ఆగైతే భోజనం చేసి వెళ్తున్నారు. ఎవ్వరికీ లేదు అనుకునేది అందరికీ పెడుతున్నారండి భోజనం. ప్లేట్ చూసారా ఎంత నిండుగా కనిపిస్తుందో. చూడండి, ఇక్కడ కూలింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేశారు కమిటీ వాళ్ళు. ఈ హైవే చూసారా, ఏలూరు నుంచి తాడేపల్లిగూడెం వెళ్ళే హైవే అండి ఇది. చూసారా గుడికాడ ఎంతమంది జనంతో కలకల్లాడుతూ ఉందో. మీరు కూడా ఈ గుడికి వచ్చేసి దర్శనం చేసుకుని సోమవారం ఒకసారి. గుడి నిర్మాణానికి కానీ అన్నదానానికి కానీ మీరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, కొండలరావు గారిని కాంటాక్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తామండి. ప్లీజ్ ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.